కాదు, ఇదిగా ఉండాలి. ఆహా, కానీ చారు మట్టికి అమ్మ చేసుకుంటే ఉలవచారు ఉన్నటువంటి మీరు పోనీ మాకండి. ఏంటంటే దీంట్లో శుభ్రంగా కడిగి పెట్టినాయి కాదు, ఉలవచారు చింతపండు వేసి కొద్దిగా తిరగమూత వేస్తే కాగినిచ్చి అసలు అమ్మ తెచ్చుకోండి. ఉలవచారు ఉన్నట్టుంది. ఈ ఐరన్ బైరన్ అంతా బాగుంటాయి. ఏం పానీ కొడతామ్మా, ఏం పానీ మాకండి, చక్క తినండి అమ్మా. నానబెట్టాకమ్మా నీళ్ళన్నీ ఉంచేసా. ఆ నీళ్ళు పోనీకుండా ఒక ఎర్రటిగా మరి కాసి చింతపండు వేసి చింతపండు తిరుగుమూత వేసి దీన్ని బాగా మరగనిస్తా. ఉలవచారు ఉన్నట్టు ఉంటాయమ్మా. ఏం లేదు, మిట్టిమిల్లు అన్నీ పోతాయని ఏం లేదు. లేకపోతే అది చాలా కమ్మగా ఉంటాయి. దాంట్లో మరిగింది కాదు అంటే శనగలో ఐదు ఆరు చేపలు కడిగా కడిగి శుభ్రంగా ఉడకబెట్టా. ఆ నీళ్ళన్నీ ఉంచేసా. ఈ మిట్టిమిల్లు పోకుండా మళ్ళీ వీటిని చేరకాస్తున్నా చింతపండు వేసి ఇది వేసి చూడండి అమ్మ ఎట్ట కాస్తుంది ఏంటి, ఎంత చేసుకుంటే మీకు ఏం తెలుసు. ఇవి చాలా బాగుంటాయి అమ్మ. మిట్టిమిల్లు ఎటు పోవేగా చక్కగా ఉంటాయి.
విట విటమిన్లు
మా బాగా కాగుతుంది చక్క దాంట్లో కూర్చుని బాగా కాగనెత్తాను. కాగి
విటమిన్ విటమిన్లు అంటారు.
మిట్టమిన్లు
సరే, ఏదో ఒకటి.
అవి నాలుగు తిరగదమ్మా, మీరు ఆలోచించుకోండి, ఏం లేదు. నాకు నాలుగు గప్పుని తిరగదు, బండి నాలుగు నేను తిరగదు. ఇంట్లో కాగుతా ఉంటే తిరగమూతేస్తాను, ఒక సెగర అంటాను. చూడండి అమ్మా, ఈ పొయ్యి కూడా వెలిగిస్తా తిరగమూత చక్క మరుగుతున్నాయి. మరిగినాక దీన్ని రెండు ఎండుమిరపకాయ పచ్చిమిరపకాయలు గిల్లు చక్కగా వేసేసి కొంచెం కారం, కొద్దిగా కారం ఎక్కువ వద్దమ్మా, కొద్దిగా చాను చాలా ఆ మాత్రం చాను. కాస్త పసుపు, పసుపు కూడా కొద్దిగా వేయాలమ్మా. చాలా బాగుంటాయమ్మా, చాలా. అసలు నేను చెప్తాను నమ్మరు కానీ చింతపండు కడుక్కొచ్చి పెట్టా, నిమ్మకాయ అంత ఎక్కువ పట్టదు, నిమ్మకాయ అంత కడుక్కొచ్చి పెట్టా. ఉప్పు వేయలే, ఉప్పు అంటే దాని శనగలు వేసే కదా ఉప్పు వేయలే. చాలా బాగుంటాయి ఏమమ్మా. కాగినాక అప్పుడు నేను చీపుతానమ్మా. దేవుడికి శనగలు నానబెట్టాం కదా, ఆ నీళ్ళని వడగొట్టి దేవుడికి ఇచ్చిన శనగ నీళ్ళతో మళ్ళీ చారు కాస్తున్నానమ్మా. శనగలు దేవుడికి ఇచ్చేసి చారు కాస్తున్నా. దీంట్లో ఏంటంటే ఐరాను మిటమిన్లు అన్నీ ఉంటాయి అంటున్నాడు సత్యనారాయణ చెప్తున్నాడు. నాకు అంటే మంచిది అనుకో, అన్నీ ఏది తోలు కూడా పోనివద్దు అంటున్నాడు. అన్నీ మొత్తం సొరకాయ తోలు పచ్చడి చేసుకొని బెండకాయ పచ్చడి అన్నీ మొత్తం అంటున్నాడు కదా. దీంట్లో ఐరాను మిటమిన్లు అన్నీ ఉంటాయని కాస్తున్నా. చాలా టేస్ట్ మటుకి ఉలవచారు ఉన్నట్టు చాలా బాగుంటాయి. మీరు తాగి చూడండి అమ్మా, నానబెట్టుకుందమ్మా, చాలా బాగుంటాయి. చక్కగా కాస్తున్నా చూడండి.
నాకు ఇది తెలవదు. ఏంటంటే ఓ చేప ఆకివీడు వెళ్ళమ్మా ఈ ఏపరాల ఇంటికి. ఏపరాలంటే మా కోళ్ళ అమ్మగారింటికి. వాళ్ళు రకరకాలుగా ఉంటున్నారు. ఏ ఏ ఉలవచారమ్మా అన్నా నేను అడుగుతాను, కాదా అన్నయ్య గారు ఇట్లా పని అని చెప్పింది. అప్పుడు నుంచి ఏంటంటే దీన్ని మిట్మిళ్ళు ఏం పోవు బాగుంటాయి అని చెప్పింది. అందుకని ఆ ప్రకారం చూసి వండుతున్నా నేను, లేకపోతే నాకు తెలియదు. అక్కడ చూసే వండుతున్నా ఆకివీడులో మా ఏపరాల దగ్గర. మా ఏపరాలు అన్నీ బాగా ఉంటుందమ్మా, చేపల కూర కానీ ఇవి కానీ చాలా బాగా ఉంటాయి. అంటే అది ఆకివీడు చేపలు దొరుకుతాయి కదా, బాగా ఉంటుంది. అందుకని చూసి ఇక్కడ చేస్తున్నాను అన్నమాట. చూడండి అమ్మా, ఎప్పుడన్నా వెళ్తూ ఉంటాం మా ఏప్రాలు, ఇవన్నీ రకరకాలు. మా ఏప్రాలు చాలా పిండి వంటలు కానీ ఇవి కానీ బాగా వచ్చమ్మా, బాగా ఉంటుంది ఏప్రాలు. ఎలా అన్న వచ్చారని ఇంకా బాగా ఉంటుంది, చూసి చూసి బాగా ఉంటుంది. అందుకని అక్కడ అక్కడ చూసే ఇవి చేసా అనమాట. లేకపోతే నాకు తెలియదు, అంతకితం ఎన్నో మాట చేసి పారమోసేసా. ఏం ఇంత కమ్మగా ఉన్నాయి ఏంటి అనుకున్నాను నేను. మా ఏప్రాలు వంట చూసి నేర్చుకుంటున్నా. ఉలవచారుల్లో గుమ్మడికాయలు కూడా మా ఏప్రాలు బాగా చేస్తుందమ్మ. కాయకి బదులు వచ్చి చక్క ముక్కలు ముక్కలు ముక్కలుగా చేస్తుంది. అన్నీ మొత్తం అన్నీ మొత్తం చేస్తుంది ముక్కలు ముక్కలుగా. అప్పుడు మేము చేస్తాము ముక్కలు. మా ఏప్రాలు బాగా వీటిలో మట్టుకి పెట్టిన పేరు వంటల్లో అన్నీ వండుతుంది అన్నమాట. పసుపు కూడా వేద్దాం. కమ్మన వస్తుందమ్మా, మీరు ఏం తడవద్దు, చక్కగా వండుకోండి అమ్మా, చాలా బాగుంటాయి. ఏమ్మా చూసావా? ఆహా, ఉలవచారేకి ఏం లేదు, ఐదు మిర్చీలు అన్నీ పో అన్నీ ఏం పోకుండా చక్కగా ఉంది. ఆహా, ఉప్పు చూస్తున్నా, ఈ కాలుతున్నాయి కదా, చల్లారాలి. ఏం చెప్పవసరం లేదమ్మా, రెండు సేమ్ ఉలవచారే. ఏం అంటున్నా అనుకున్నాను నేను, మా ఏప్రాలు ఏంటి అనుకున్నాను నేను. చాలా బాగుంది మా ఏప్రాలుగా. ఈ ఈ ఇది కూడా చేస్తుంది, ఏంటి తీపి తినేవి అయ్యేది మళ్ళీ అందంగా చేస్తుంది, రౌండ్గా వస్తాయి దద్దు దద్దులుగా. మా ఏప్రాలు పిండి వంటలు అన్నీ వచ్చి బాగా వచ్చు, చేపలు ఏంటి పిండి వంటలు అన్నీ బాగా వచ్చు. ఎప్పుడైనా వెళ్ళి నేర్చుకుంటూ ఉంటా అప్పుడప్పుడు వెళ్ళి. ఏమ్మా దాంట్లో పెట్టను, ఈ చారు కాదు ఆ దేవుడికి ఇచ్చిన ఏరే ఏరే పెడతాను. చూడండి అమ్మా, కట్టేస్తున్నా చక్కగా కా కాగిపోయినాయి. కది కామెంట్ పెట్టండమ్మా, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా. ఏమన్నా ఉంటే చట్టుగా చేయండి అమ్మా, అమ్మా చేయండి అమ్మా. ఏమంటే లైక్ కట్టేస్తున్నా చూడండి అమ్మా. Thank you, thank you. మళ్ళీ అన్నం తినేప్పుడు చూపిస్తానమ్మా ఎట్టా పోసుకోవాలి ఏంటో. మళ్ళీ దీంట్లో ఊర మిరపకాయలు కూడా వేసుకుంటా చూడు, అన్నం తినేప్పుడు చూపిస్తా చూడండి అమ్మా. చాలా బాగుంది, ఉలవసారి ఉంటాయి, కాగిపోయినాయి, చాలా బాగుంటాయి అమ్మా. అయ్యా ఏంటంటే ఏది పోనివ్వను నేను అన్ని మొత్తం. అసలు ఏదైనా సొరకాయ కూర ఉన్నా తొక్కలు పచ్చడి చేసేస్తా, బీరకాయ వండినా బీరకాయ తొక్కలు చేసేస్తా. ఏం పోను, విటమిన్లు ఐరన్ అన్నీ ఉంటాయి అంటున్నారుగా. గోంగూర తింటే ఐరన్ అంటగా బాగుంటుంది అంటగా, అందుకునే ఏం పోను నేను శుభ్రంగా చేస్తా. అబ్బా ఆహా అబ్బో చాలా కమ్మగా ఉన్నాయమ్మా. మీరు కూడా చూడండి ఎంత చేస్తున్నాయో, చాలా బాగున్నాయి. చూసి టేస్ట్ ఎట్టా ఉండే చూసి అమ్మా లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. వీడియోలో చూడండి ఏం చేశాను ఏంటి అన్నీ మొత్తం. ఏం పారు సింపుల్గా చేసేసాను అనమాట. ఏం పోరు పోరు పోదు, సింపుల్ అమ్మ చేసుకోండి. షేర్ చేయండి, గంట కొట్టండి, లైక్ చేయండి అమ్మ. మా వాడు తెలిసినవాడు డాక్టర్ లారీ డ్రైవర్ ఉన్నాడంట. ఉంటే ఏం చేశాడు, గంపిచ్చాడు, ద్రాక్షకాయలు గంప, టైలు టైలు ఏదో అంటారు, అవి ఇచ్చేసాడు. ఇచ్చేదే పది పది పదిహేను కేజీలు ఉండి ఏం చేసుకుంటామని పక్క వాళ్ళకి వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఇచ్చాం, చుట్టాలకి కాసి ఇచ్చాం, గుర్తులు ఉంటే మేము తినేసి. ఇడికాయలు ఉన్నాయి, ఇడికాయలు పని కూడా వెరైటీగా దూసి చేస్తాను. ఎట్లా చేస్తానో చూడండి అమ్మ, అన్నీ వచ్చాయి నాకు. దూసి ఎట్లా చేస్తాను ఏంటో చాలా టేస్ట్గా ఉంటుంది. సీసాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎన్నాళ్ళైనా ఉంటుంది. ఎట్లా చేస్తాను చూడండి అమ్మ, చూసి పెద్ద వీడియోలు పెద్ద చూడండి అమ్మ, లైక్ చేయండి అమ్మ, షేర్ చేయండి, గంట కొట్టండి. పెద్ద వీడియోలు పెద్ద వీడియోలు తర్వాత చేతులు కడుక్కొచ్చాను. ముందు ఒక గ్లాసు నీళ్ళు పోతానమ్మ. ఒక గ్లాసు నీళ్ళు పోతే చక్కగా దీని తయారు. మూత శాంతం పెట్టకూడదు, ఇది పొంగుతాయి. కాకపోతే పొయ్యి అంతా అవుతుంది, అంతా మొత్తం పొంగిపోతుంది, పొయ్యి అంతా పోతుంది. ఇటు పెద్ద గ్యాప్ ఉండాలి, గ్యాప్ ఉంటే అప్పుడు పుస పుస పొంగుతాయి అన్నమాట. పొంగిన తర్వాత అప్పుడు తీసిన అన్ని మొత్తం దీంట్లో వడపోతాను. ఎట్లా చేస్తానో ఏంటో చూడండి. ఎన్నాళ్ళైనా ఉంటుందమ్మా, కది కది తాగొచ్చు, వేసవకాలం కాదు, కది కది తాగొచ్చు, బాగుంటుంది. ఎండలు కూడా బాగున్నాయి కదా, బాగుంటాయి. ఎందుకు పాజిటివ్ అన్నీ తయారు చేస్తాను నేను, అన్నీ మొత్తం చేస్తాను నేను. చూడండి అమ్మా, చూసి పెద్ద చూస్తా ఉండండి, పెద్ద లైక్ చేయండి. ఖాళీ అట్టి పెట్టిన పొంగిపోయినాయి అమ్మా, చూసావు పొయ్యి అంతా తగ్గిపోయింది. అందుకని ఖాళీ బాగా ఖాళీ పెట్టాలి. నేను కొద్దిగా కూతంత గ్యాప్ పెట్టి పెట్టాను, పొంగిపోయింది. ఊరిలో పొంగిపోతాయి అమ్మయ్య, బాగుంటాయి అన్నమాట. చేసే విధానం ఉంటే అబ్బా చూసావా, నురుగు ఊరు చక్కగా వస్తాయి అన్నమాట, చాలా బాగుంటాయి.
ఇంకా ఉడకాలి. ఉడికితే కానీ చక్కగా నెల నెల అయినా రెండు నెలలైనా ఉంటుంది, ఎన్నాళ్ళైనా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో అదే ఫ్రిడ్జ్లో సీసాలో పోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు నెలలైనా ఉంటుంది. వచ్చిన వాళ్ళకి కాసిన కాసిన ఇవ్వచ్చు. ఏమ్మా ఇప్పుడు ఇది డ్రింక్ తాగకుండా ఇది చాలా మంచిదమ్మా. నేను ఎందుకు బాగా అన్నీ తయారు చేస్తున్నాను అనమాట. నాకు అన్నీ వచ్చు, తయారు చేస్తాం అంతా వచ్చు నాకు. చూడండి అమ్మా, కమ్మన వస్తుంది చూసారా. పందారు పందారు వేసుకోవచ్చు, బెల్లం వేసుకుని బెల్లం వేసుకో అంటే నేను మట్టికి పందారు వాడను, ఇంట్లో పందారు వాడను అసలు, అసలు పొరపాటు వాడను. దేనికంటే టీలోకైనా దేనికైనా నేను బెల్లం వాడతా. అందుకని బెల్లం రెండు ముక్కలు వేస్తున్నాను చక్కగా, అదే మొక్కుతున్నాను. తర్వాత ఇది వడప వడకట్టి శుభ్రంగా పిసికేసి వడకడతా. పందారు పందారు కూడా వేసుకో బాగుంటుంది. పందారు అయితే నేను బెల్లం పందారు వాడను నేను. బెల్లం దేనికైనా సరే, టీకి కానీ దేనికైనా బెల్లం వాడతా దేనికైనా. ఏమ్మా చూడండి చక్కగా ఉడుకుతుంది చూడండి. చక్క సన్న శాఖను చక్క పెట్టండి అమ్మా. చక్కగా కాయ భలే చిక్కదనం వచ్చేస్తుంది చూసమ్మా, బాగుంటుంది. మూడు నెలలైనా తాగు చక్క కమ్మగా ఉంటుంది. కత్తి పోసిన పెట్ట డీపీజీలో పెట్టి సీసాలో పోసి చల్లారినాక చల్లారినాక పోయిందమ్మా. డీపీ సీసాలో చల్లారినాక పోతే చాలా బాగుంటుంది, ఎన్నాళ్ళైనా ఉంటుంది. చూడండి అమ్మా, అబ్బా చక్కగా దేవుళ్ళు అంతా మొత్తం చక్కగా ఉడికింది. కానీ కట్టేస్తున్నా. చల్లారినాక చక్క పిసికి వడకట్టి చల్లారినాక సీసాలో పోతాను. డీపీజీలో పెట్టుకుంటే మూడు నెలలు కమ్మగా ఉంటుందమ్మా. ఈ డింకులు ఏం చాలుతాయి దీని కింద మంచిది. చూడండి అమ్మా, పొయ్యి కట్టేస్తున్నా చూడండి, చల్లారినాక చూపిస్తా. చూడు లేవు దేవుడు బాగా వచ్చేసి చెక్కుతాను, దీంట్లో వడకడతాను చూడండి అమ్మా. ఆహా చక్కగా దిగుతున్నాయి లోపలికి. కానీ చాలా బాగుంటుందమ్మా, ఎమ్మ టేస్ట్గా ఉంటుంది. తిప్పుతూ ఉండాలి ఇట్ట, చిక్కదనంగా దిగదు. చాలా బాగుంటుందమ్మా ఇది. డింకో చాలదు, మంచిది, దాచికాయ రసం కాదు, చాలా బాగుంటుంది. చూడండి ఎట్లా దిగుతుంది చూడండి, చక్కగా ఉంటుంది. చక్కగా దిగిపోయి చింతపండు పిసినట్టు పిసకాలమ్మా. మళ్ళీ పిసి పిసుదా నీళ్ళు పోసి అది మొత్తం అన్న లోపల అంతా వచ్చేస్తుంది. చింతపండు పిసికినట్టు పిసుకచ్చమే, ఏం లేదు. చేయి కడుక్కొచ్చాను శుభ్రంగాను, శుభ్రంగా పిసుతా. ఓ పోయి మాకండి అమ్మ నీళ్ళు అట్లా కూజు పోసుకోండి, మొత్తం దాంట్లో ఉన్నదంతా వచ్చేస్తుంది. ఇట్లా చింతపండు పిసికినట్టే, ఏం లేదు. ఇట్లా చాలా బాగుంటుంది. పిసికిన తర్వాత వడకడుతున్నా, మళ్ళీ పిసికా కదా వడకడుతున్నా, ఇంకో చేప వడకడతా మళ్ళీ. చక్కగా ఈ లోపల ఉన్నదంతా మొత్తం వచ్చేస్తుంది. ఆహా చక్కగా ఉంటుందమ్మా, చాలా బాగుంటుంది. గింజలు తొక్క అన్నీ మొత్తం దీనిలో ఉండిపోతాయి. మళ్ళీ పిసుకుతా, మళ్ళీ చింతపండు పిసికినట్టు. చూసావా, పిప్పి లేకుండా చక్కగా చింతపండు పిసికినట్టు. ఆహా, దీనికి ఏమి ఉండదు, గింజలోనే తోళ్ళు ఈ తొక్కలు ఇవన్నీ ఉంటాయి. చాలా బాగుంటుంది. నిల్వ పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకునే, డీ ఫ్రిడ్జ్లో సీసాలో పోసుకుని చాలా బాగుంటుంది. రోజు కాసిన తాగొచ్చు, అసలు మంచిది. దాచకాయ రసం కాదు, చాలా మంచిది. రంగేసింది కాదు, ఏం కాదు కదా, ఒరిజినల్ దాచకాయ రసం. బజార్ మీద ఇది అది కాసిన అది కాసిన, ఇది ఒరిజినల్ అనమాట. చాలా బాగుంటుంది. దీంట్లో విటమిన్ సి అంట, విటమిన్ సి ఉంటుంది. ఒరిజినల్గా తయారు చేస్తున్నాం కదా, చాలా బాగుంటుంది.
విట విటమిన్ విటమిన్.
చూసా ఎంత పిప్పి వచ్చేసిందో. ఆహా, ఎంత ఎంత చిక్కదనం ఉంది చూసావా. రోజారు కానీ ఇంకా చిక్కదనం ఉంది, అంత కమ్మగా ఉంటాయి. అబ్బా, పుల్ల పుల్లగా తీతీగా. అబ్బా, చక్క సీసాలో పోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని, డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని అమ్మ. రోజు పిల్లలు వచ్చిన కత్తి కత్తి ఇవ్వచ్చు. చక్క మంచిది, ఒంటికి ఆరోగ్యం మాత్రం విటమిన్ సి బాగుంటాయి అన్నమాట. అన్నిటికీ మంచిది. శుభ్రంగా లైక్ చేయండి అమ్మ, షేర్ చేయండి, గంట కొట్టనమ్మా, కెమెరా ఉంటే పెట్టినా లైక్ చేయండి అమ్మా. అమ్మ చాలా బాగుంటుందమ్మా, ఏం పానీయకుండా కదా. దాచకాయలు తెచ్చారు కానీ ఆయన అందరు తల కాసి ఇచ్చేసారు అమ్మా. ఇడిగాలంటే తెచ్చి తయారు చేశాను అనమాట. అమ్మా చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. మరి రేపు పొద్దున్న కలుస్తా.